చలికాలంలో నార్మల్గా ఎక్కువ మందికి దురద వచ్చేస్తాయి. ఓకే, ఎక్కువ మందికి ఎగ్జిమాస్ డెవలప్ అయిపోతుంది, సోరియాసిస్ కూడా అగ్రావేట్ అవుతుంది. లేకపోతే ఇక్థియోసిస్ ఉన్నా సరే కూడా అక్కడ దురద వచ్చేసి జనరలీ స్కాలీ ప్యాచెస్ అన్నీ వచ్చేస్తాయి. అండ్ దాని తప్పటి అక్కడ ఏమవుతుందంటే కొంతమంది ఎగ్జిమాస్ ఉంటే అక్కడ దురద చేసి చేసి అక్కడ స్కిన్ మొత్తం డ్యామేజ్ అయిపోతాయి. ఓకే, సో స్కిన్ the barrier ఎప్పుడైనా సరే మనకు డ్యామేజ్ అయిపోయిందంటే అక్కడ బ్లడ్ రావడం మొదలు పెడతాయి. ఓకే, ఈ స్కిన్ బ్యారియర్ ప్లేస్లో మనం ఏం చేస్తున్నాం? మనం వెళ్ళి మెడికల్ స్టోర్కి వెళ్ళి ఏదో ఒక టైప్ ఆయింట్మెంట్ తీసుకొస్తున్నాం, రాస్తున్నాం. లేకపోతే మెడికల్ సారీ ఏమైనా స్కిన్ డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళామనుకో, they are also giving some set of ointment, means cream. Okay, ఆ క్రీమ్లు జనరల్లీ స్టెరాయిడ్ కంటెంట్స్ ఉంటాయి. సో ఆ స్టెరాయిడ్స్ కంటెంట్ ఇస్తే తప్ప అది మనకు దురద కంట్రోల్ కాదు, ఎట్టి పరిస్థితులు కంట్రోల్ కాదు. సో అక్కడ ఏమవుతుందంటే స్కిన్ బ్యారియర్ అక్కడ పగిలిపోయిన తర్వాత మనం ఎప్పుడైనా సరే ఈ స్టెరాయిడ్స్ ఆయింట్మెంట్ మనం అక్కడ అప్లై చేసామనుకో దురద తగ్గడానికి, అప్పుడు ఏమవుతుందంటే that steroids transmit through that skin to our blood stream. Okay, so అప్పుడు ఏమవుతుందంటే లైక్ ఆల్టర్నేట్లీ మనం స్టెరాయిడ్స్ కన్జంప్షన్ చేసినట్టే జరుగుతుంది అక్కడ, because directly it goes to the vein actually. So రక్తంలో వెళ్ళిపోయి కలిసిపోతుంది. సో రక్తం అక్కడ సర్క్యులేట్ అయిన తర్వాత మన బాడీలు కూడా వచ్చేస్తాయి. సో స్టెరాయిడ్స్ తీసుకుంటే దాని సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి. సో బాడీలో రకరకాల ప్రాబ్లమ్స్ మనకు స్టార్ట్ అయిపోతాయి. ఇది అన్నీ జరగకుండా ఉండాలంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రాసిన మెడిసిన్స్ కానీ, టాబ్లెట్స్ కానీ, క్యాప్సూల్స్ కానీ, లేకపోతే వాళ్ళు రాసిన ప్రిస్క్రిప్షన్లో ఆయింట్మెంట్స్ కానీ మీరు first you check in the internet whether this is steroids or not. అక్కడ మీకు తెలిసిపోతుంది. గూగుల్ చేయండి, గూగుల్ చేస్తే మీకు క్లియర్ కట్ తెలిసిపోతుంది. If it is not steroids one, then you can use it. In case ఇలా కాదు, దానిలో స్టెరాయిడ్స్ కంటెంట్ ఉంది అంటే అప్పుడు డెఫినెట్గా మీరు అది యూజ్ చేయకుంటేనే మంచిది. And don't use that. You can take neem leaf kasayam, వేపాకు కషాయం తయారు చేయండి. తయారు చేసేసి ఆ వాటర్ మీరు కొంచెం అప్లై చేయండి. You can take bath. Okay, so దురద తగ్గుతుంది. అండ్ ఒక 5 ml daily morning evening తాగండి. ఓకే.